nirmal జిల్లా భైంసా పట్టణంలోని పలు ప్రైవేటు స్కూళ్ల బస్సులను రవాణా శాఖ అధికారులు తనిఖీ చేశారు. ఏఎంవీఐ ధూప్ సింగ్ ఆధ్వర్యంలో వాహనాలను చెక్ చేశారు. బస్సులకు ఫిట్నెస్తో పాటు ఫస్ట్ ఎయిడ్ బాక్సులు, ఫైర్ సేఫ్టీ వస్తువులు తప్పకుండా కలిగి ఉండాలన్నారు. సరైన పత్రాలు లేకుంటే వాహనాలను సీజ్ చేస్తామని హెచ్చరించారు. ఆర్టీఏ అధికారుల తనిఖీలో ప్రైవేట్ స్కూల్ యజమానులు అలర్ట్ అయ్యారు.
ఇంకా వేరే మళ్ళీ వెళ్ళిపోతే లేకపోతే టైం ఉంది కదా. సూపర్. స్టార్ట్ స్టార్ట్ అయింది నిన్నటి నుంచి. ఆల్రెడీ అన్ని బస్సెస్ నుంచి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఫిట్నెస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ ఫిట్నెస్లో ఎవరైతే చేయలేరో వాళ్ళ వాళ్ళ vehicles అన్ని జప్తు చేయబడతాయి. ఆ vehicles అన్ని ఖచ్చితంగా ప్రతి బండి ఫిట్నెస్ కలిగి ఉండాలి. అందులో ఖచ్చితంగా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉండాలి, ఫైర్ ఎక్స్టెన్షన్ మిషన్ మిషన్ ఉండాలి, అండ్ హ్యామర్ ఉండాలి. అవన్నీ ఖచ్చితంగా లోపల డ్రైవర్ చూసుకోవాలి. ప్లస్ అరవై ఏళ్ళు దాటిన డ్రైవర్ను ఎవరు కూడా మీ బస్సులోకి అనుమతించకుండా డ్రైవింగ్ చేయడానికి. ఇవన్నీ నియామకాలు మీరు పాటించి పిల్లలను జాగ్రత్తగా తీసుకొచ్చి జాగ్రత్తగా స్కూల్కు డ్రాప్ చేసి తీసుకుపోవాల్సిన బాధ్యత డ్రైవర్ పైన ఉంటుంది. కాబట్టి డ్రైవర్ కూడా చాలా జాగ్రత్తగా బండి నడిపించాలి. అందులో విధంగా ప్రతి ఫిట్నెస్ చేసుకోమంటే ఫిట్నెస్ చేసుకోవడం ఎందుకంటే వాళ్ళు మా దగ్గరకు వచ్చినప్పుడు మేము ప్రతిదీ చెక్ చేస్తాం. అందులో బ్రేక్, బస్సుది బ్రేక్ కండిషన్ బాగుందా, సస్పెన్షన్ సిస్టమ్ బాగుందా, ఇంజన్ ప్రాపర్ వర్క్ చేస్తుందా, ఆ పిల్లలకు కావాల్సిన సైడ్ హ్యాంగర్స్ అవన్నీ బాగున్నాయి పట్టుకోవడానికి, ఎక్కడానికి ఫుట్ రెస్ట్ బాగుందా లేదా, ఇవన్నీ చెక్ చేస్తాం మేము. అందులో అందు అందుకోసమే ప్రతి బస్సు ఖచ్చితంగా మేము ఫిట్నెస్ చేసుకోమని చెప్తామన్నాం.